విద్యార్థులలో ఉన్న టాలెంట్ని, వాళ్ళలో ఉన్న యాప్టిట్యూడ్ని బయటికి తీసుకురావాలని రెజొనెన్స్ సంస్థలు శ్రీ పూర్ణచంద్రరావు గారు డిసెంబర్ పద్నాలుగో తారీఖున రెసో మెగా ఫాస్ట్ అన్న ఒక ఎగ్జామినేషన్ని, స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. అంటే ఫ్యూచర్ అచీవర్స్ స్కాలర్షిప్ టెస్ట్ అన్నది డిసెంబర్ ఫోర్టీన్త్న మన Hyderabad లో సుమారుగా యాభై కేంద్రాల్లో నిర్వహించబడుతుంది. ఇది ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్లో ఉన్న వాళ్ళకి One hour exam ఇది. It is going to be one hour exam. అందులో మ్యాథమెటిక్స్, తర్వాత వచ్చేసి సైన్సెస్, తర్వాత లాజికల్ యాప్టిట్యూడ్, ఈ మూడు కూడా టెస్ట్ చేస్తారు. దానిలో ఫస్ట్ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకి ట్యాబ్స్, ఆ తర్వాత చాలా స్కాలర్షిప్స్ కూడా డిజైన్ చేశారు. చాలామంది పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళకు స్కాలర్షిప్స్, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని కూడా వారు సంకల్పిస్తున్నారు. కాబట్టి డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరిగే ఈ రెసో ఫాస్ట్ టెస్ట్లో అందరూ పాల్గొని, పిల్లలు ముఖ్యంగా ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు, తర్వాత యాభై సెంటర్లలో ఇది ఉండబోతుంది. It is going to be an offline examination, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాదు, ఇది ఆఫ్లైన్. కాబట్టి మన టెస్ట్ సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. Fifth standard to tenth standard to participate in this scholarship examination and let the children feel confident about themselves. Thank you very much, and I congratulate Resonance head Shri Purnachandrarao garu for taking this wonderful initiative in the city of Hyderabad. Thank you very much.
So మా రెజొనెన్స్ విద్యా సంస్థల తరపు నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి Competitive Exam అనేటటువంటిది ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే విధంగా అరేంజ్ చేయాలన్న ఉద్దేశంతో మెగా ResoFAST అనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది డిసెంబర్ పద్నాలుగో తారీఖున. ఈ ఎగ్జామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, ఫ్యూచర్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ స్కూల్ పిల్లల ఫ్యూచర్ అచీవర్స్ కాబట్టి వీళ్ళకి ఒక మంచి స్కాలర్షిప్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. దాని ద్వారా వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్ని పరిచయం చేయడంతో పాటు దాని ద్వారా వాళ్ళకి స్కాలర్షిప్ బెనిఫిట్ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ MEGA ResoFAST అనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. డిసెంబర్ పద్నాలుగో తారీఖున హైదరాబాద్ మొత్తం కూడా యాభై సెంటర్స్లో ఈ ఎగ్జామ్ జరగబోతుంది. అండ్ సిబిఎస్ఈ స్టూడెంట్స్ అవ్వచ్చు, ఐసిఎస్ఈ స్టూడెంట్స్ అవ్వచ్చు, స్టేట్ బోర్డ్ స్టూడెంట్స్ అవ్వచ్చు, ఏ స్టూడెంట్స్ అయినా కానీ ఇది రాయొచ్చు. ResoFAST డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి సిలబస్ డౌన్లోడ్ చేయడం చేసుకోవడంతో పాటు ఎగ్జామ్కి రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు ఎగ్జామ్ రాయడం ద్వారా వాళ్ళకి నలభై శాతం కంటే ఎక్కువ మార్కులు సాధించిన ప్రతి విద్యార్థికి కూడా మినిమం ఐదు వేల నుంచి యాభై వేల వరకు కూడా స్కాలర్షిప్ అనేది రావడం జరుగుతుంది. అండ్ అత్యద్భుతంగా పర్ఫామ్ చేసినటువంటి ఒక వంద మంది విన్నర్స్కి మా సంస్థ తరపు నుంచి లెర్నింగ్ ట్యాబ్స్ అనేది బహుకరించడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించినటువంటి కొంతమంది విద్యార్థులకి ఇంకా ఒక రెండు లెవెల్స్ ఆఫ్ ఎగ్జామ్ అండ్ పరీక్షల ద్వారా మనం హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ప్రొవైడ్ చేయబోతున్నాం. ఈ ఎగ్జామ్లో హైదరాబాద్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా పద్నాలుగో తారీఖు ఒక వన్ అవర్ పాటు మీ పిల్లల్ని తీసుకొని వచ్చి ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా మీ పిల్లల స్టాండర్డ్ మీకు తెలుస్తుంది, Competitive Exam ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారని తెలుస్తుంది. దానితో పాటు మిగతా స్కాలర్షిప్ బెనిఫిట్స్ కూడా మీరు పొందొచ్చు. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ ఎగ్జామ్ని టాలెంట్ ఎంకరేజ్మెంట్ ఎగ్జామ్ అని మా దృష్టిలోకి వచ్చినప్పుడు హైదరాబాద్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ టాలెంట్, అది స్పెషల్గా విద్యార్థుల్లో టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు ముందుండేటటువంటి జేడి లక్ష్మీనారాయణ గారిని మేము గెస్ట్గా ఆహ్వానించుకోవడం, ఆయన చేతుల మీదుగా ఈ ఎగ్జామ్ను అన్వీల్ చేయడం అనేటటువంటిది మాకు చాలా ఆనందకరంగా ఉంది.